అందరికీ నమస్కారం. మేళకర్త రాగాలు డెబ్బై రెండు మేళకర్త రాగాలను మనం తెలుసుకుంటున్నాం. మరి గొప్ప సంగీత విద్వాంసులు అవుతున్నాం. ఎందుకంటే మేళకర్త రాగాలు తెలుసుకుని హార్మోనియంలో సాధన చేసినటువంటి వారు మరి గొప్ప విద్యావంతుల పద్ధతిలో ఉంటారు. కాబట్టి అందరూ కూడా మేళకర్త రాగాలు తెలుసుకోండి, చక్కగా సాధన చేయండి. ఈనాడు ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి రాగం ధీర శంకరాభరణ రాగం, మేళకర్త రాగం. ఇది ఇరవై తొమ్మిది మేళకర్త రాగం. ఇరవై తొమ్మిదవ మేళకర్త రాగమైనటువంటి ధీర శంకరాభరణ రాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం, హార్మోనియంలో సాధన చేయబోతున్నాం. ఒకసారి ఈ రాగాన్ని మనం ఒక స్వరస్థానాలతో తెలుసుకొని చక్కగా ఈ రాగాన్ని మనం సాధన చేద్దాం. ధీర శంకరాభరణ రాగం ఇరవై తొమ్మిదవ మేళకర్త. ఒకసారి సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. ఈ రాగాన్ని ఒకసారి స్వరస్థానాలు కూడా మనం తెలుసుకుందాం. షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కాకల నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చేటప్పుడు అవరోహణలో షడ్జమం, కాకల నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఈ షడ్జమం అయిపోయింది. ఆరోహణ అవరోహణ మరొక్కసారి నిదానంగా బాగా గమనించండి. శంకరాభరణ రాగం అందరికీ వచ్చినటువంటి రాగమే, అందరూ పాడేటువంటి రాగమే. మరి ఆ రాగం స్వరస్థానాలు తెలిస్తే ఓకే, తెలియని వాడు కూడా ఈ స్వరస్థానాలు గమనించి రాగాన్ని చక్కగా సాధన చేయండి. మరొకసారి స్వరస్థానాలు తెలుసుకుందాం. షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కాకల నిషాదం, షడ్జమం. మరి అవరోహణలో షడ్జమం, కాకల నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. మరి ఈ రాగాలతో, ఈ స్వరాలతో ఉన్నటువంటి రాగమే శంకరాభరణం. ఒకసారి దీంట్లో కూడా మరి హిందుస్థానీ సంగీత వాళ్ళందరూ కూడా ఇదే రాగంలోనే సరళ స్వరాలు ప్రా మరి స్టార్టింగ్లో సరళ స్వరాలను చక్కగా ఈ రాగంలోనే మరి వారు సాధన ప్రారంభం చేస్తారు. ఎలా? సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. ఇలా సరళ స్వరాలు నిదానంగా మరొకసారి సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. కొద్దిగా స్పీడ్గా సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి సా. ఇలా సాధన కొద్దిగా స్పీడ్గా. ఇలా ఈ సరళ స్వరాలను చక్కగా శంకరాభరణంలో బాగా స్పీడ్గా సాధన చేయండి, చెయ్యి బాగా తిరుగుతుంది. తర్వాత జంటలు కూడా చిన్నగా ఇదే రాగంలో ఈ శంకరాభరణం జంటలు నిదానంగా ఎలా వాయించాలి ఒక్కసారి చూడండి. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఒకసారి మళ్ళీ జంట స్వరాలను కొద్దిగా స్పీడ్గా ఎలా వాయించాలో తెలుసుకుందాం. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఇలా జంట స్వరాలను స్పీడ్గా ఈ రాగంలో బాగా శంకరాభరణం, ధీర శంకరాభరణం చక్కగా ఈ రాగాన్ని మీరు సాధన చేయండి. తర్వాత ఆలాపన కూడా ఈ రాగంలో చాలా బాగా పాడుకోవచ్చు. మంచి పాటలు ఉన్నాయి, మంచి పద్యాలు ఈ రాగంలో పాడుకోవచ్చు. కాబట్టి ఈ రాగాన్ని ఎలా పాడించాలో ఒకసారి. తరనా గమ ప స ని ద ప గమ ప ద ని స ని స ని ద ప మ గ రి గ రి స మ గ ప గ ద గ రి గ గ ప స ని ద ప మ గ రి స ని ద ప రి స స ర న న న న న న రా ర స ర న న మరి ఇలా ఈ రాగం చాలా మంది పాడుతుంటారు. మరి దీనికి చాలా గొప్పని రాగం, గొప్ప రాగం ఇది, మరి అందరికీ తెలుసు. కాబట్టి ఈ రాగాన్ని చక్కగా మీరు సాధన రాగంలో చక్కగా స్వరస్థానం తెలుసుకొని సాధన చేయాలి. తర్వాత ఆలాపన కూడా చక్కగా చేయాలి. ఎలా వాయించాలో హార్మోనియంలో. ఇలా ధీరశంకరాభరణ రాగాన్ని మీరు చక్కగా స్వరాలతో తెలుసుకొని ఈ రాగాన్ని, ఇది మేళకర్త రాగం, ఇరవై తొమ్మిది మేళకర్త రాగం అయినటువంటి ధీరశంకరాభరణాన్ని చక్కగా తెలుసుకొని సాధన చేయగలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.